Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి Chicken dum biryani. దీన్ని చేసుకోవడానికి ఇలా ఈ ఒక్క మసాలాని ప్రిపేర్ చేసి చేశారంటే ఈ Chicken dum biryani చాలా టేస్టీగా కుదురుతుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ Chicken dum బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక త్రీ గ్లాసెస్ రెగ్యులర్గా యూస్ చేసే రైస్ని తీసుకున్నాను. మీరు కావాలంటే దీనికి బదులుగా బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఈ రైస్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి బ్రౌన్ ఆనియన్స్ కోసం ఇలా ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇలా వేడి వేడి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా ఆయిల్లో పట్టేంత వరకు ఆనియన్స్ని వేసుకొని మరీ ఎక్కువగా కలపకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో కాకుండా హై టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ఇలా నేను చెప్పిన టిప్స్తో ఆనియన్స్ని ఫ్రై చేశారంటే ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. అదేవిధంగా మిగతా ఆనియన్స్ని కూడా నేను చెప్పిన టిప్స్తో ఫాలో అవుతూ ఫ్రై చేశారంటే ఈ బ్రౌన్ ఆనియన్స్ చూడండి ఇలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. నెక్స్ట్ బిర్యానీ మసాలా కోసం మీకు స్పైసీకి సరిపడా లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, మిరియాలు, ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, జాజికాయ, జాపత్రి, అలాగే మీ దగ్గర ఉన్న ఇంకా బిర్యానీ మసాలాలు ఏమైనా ఉంటే యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం బిర్యానీ ఆకును కూడా వేసుకొని వీటన్నింటినీ మంటని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మసాలాని రెడీ చేసుకొని మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఈ మసాలాని యాడ్ చేసుకొని ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా క్రష్ చేసి వేసుకోండి. అలాగే మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ కారము, అలాగే గుప్పెడంత కొత్తిమీరాకు, పుదీనాకుని వేసుకొని దీనిలోకి కొంచెం పసుపు, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకొని ఈ మసాలా మొత్తం చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఇందాక ఆనియన్స్ని ఫ్రై చేసుకోగా మిగిలిన ఆయిల్ని వేసుకొని వీలైతే ఒక గంట అరగంట పాటు పక్కన పెట్టండి. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి ఇంకా టేస్టీగా కుదురుతుంది.
ఒక గంట తర్వాత ఇలా రైస్ని ఉడికించుకోవడం కోసం వాటర్ని పెట్టి దీనిలోకి బిర్యానీ మసాలాలు, మీ దగ్గర ఉన్న బిర్యానీ మసాలాల్ని వేసుకొని, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకొని, మీకు రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, దీన్ని ఎంత బాగా మరిగించుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా, మసాలా ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి చేరి రైస్ కూడా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇలా వాటర్లోకి దిగిన తర్వాత మనం రైస్ని వేసుకొని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి రైస్ మనకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు చూడండి, ఇలా ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత వెంటనే లేట్ చేయకుండా మనం సగం చికెన్ని వేరే బౌల్లోకి తీసి సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని వెంటనే వేసేసుకోవాలి. మనం ఇది లేయర్స్గా వేసేలోపు మిగతా సగం రైస్ కూడా మనకు ఎయిటీ పర్సెంట్ ఉడుకుతుంది. చూడండి, ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ వేసి మిగతా సగం చికెన్ని కూడా వేసేసుకోవాలి. ఈలోపు మనకు రైస్ ఇంకా మనకు ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఆ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని పైనుండి వేసేసుకొని మీకు కావాలంటే ఇలా ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మిగతా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న రైస్ని వేసేసుకొని పైనుండి బ్రౌన్ ఆనియన్స్ని, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకొని కలర్ కోసం కొంచెం కుంకుమ పువ్వు వాటర్ని కానీ లేదంటే ఇలా కలర్ని కానీ యాడ్ చేసుకోండి.
మీకు.
కలర్ అవసరం లేదనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో కోసం కాబట్టి కొంచెం కలర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే పైనుండి ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టి స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత దీనిపైన ఏదైనా వెయిట్ని పెట్టండి. నేను ఇక్కడ వాటర్తో నిండిన గిన్నెని పెట్టేశాను. ఆవిరి బయటికి పోకుండా బాగా దమ్ అవుతుంది. డైరెక్ట్గా కాకుండా ఇలా ఒక ప్యాన్ పై పెట్టారంటే మనకు బిర్యానీ బాగా దమ్ అవుతుంది. చూడండి, అడుగు కూడా మాడకుండా ఉంటుంది. ఇలా దీన్ని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పది నిమిషాలు, మిగతా ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే వదిలేసామంటే బిర్యానీ బాగా దమ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, గుమగుమలాడే Chicken dum biryani రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. ఇలా సింపుల్గా టేస్టీగా Chicken dum biryani రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్క కూడా చాలా బాగా ఉడికింది, సూపర్ టేస్టీగా ఉంది.
మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ట్రై చేసి ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.